అడవిని నమ్ముకొని బతికే జాతిలో పుట్టినటువంటి బిడ్డగా మరి కొన్నాళ్ళు అడవే, లేస్తే అడవి, కూర్చుంటే అడవి, నిలబడితే అడవి, ఏదైనా అడవే, అదే ఒక జీవితంలా. అంటే పుట్టిన పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు మధ్యలో కొంత గ్యాప్ వచ్చింది, హైదరాబాదు అటు ఇటు అయినాం, కానీ ఎక్కువ శాతం అడవితో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులలో నేనే నెంబర్ వన్ అనుకుంటా ఇక్కడ ఉన్న అందరికంటే. సో అడవి అనేది మరి ఒక అమ్మ లాంటిది, అడవి అనేది ఒక ఆధారం, ఆకలి తీర్చే ఆదాయ కేంద్రం కూడా. మరి ఆకలి తీర్చేటువంటి ఒక ఆహార ధాన్య ఎట్లయితే స్టోర్ చేసుకుంటామో ఈ అడవిలో ఉంటే ప్రతిదీ కూడా ఆకలి అనేది కనబడదు. ఎందుకంటే అడవులలో రకరకాల చెట్లు, చెట్ల నుంచి పండ్లు, కాయలు, గడ్డలు, ఆకుకూరలు అన్నీ కూడా ఎలాంటి పొల్యూటెడ్ లేకుండా, కలుషిత ఆహారం లేకుండా, పిల్లల మనసు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అంత స్వచ్ఛమైనటువంటి ఆహారాన్ని మనం అడవి నుంచి పొందవచ్చు. ఇప్పుడు ఒకప్పుడు చూస్తే మానవ సమాజం అంతా కూడా అడవులలో జీవించారు. ఇప్పుడిప్పుడు చాలా మంది సివిలైజేషన్ తోటి ఎక్కువ కాంక్రీట్ జంగల్ లాగా మరి ఏసీ నాలుగు గోడల మధ్య బందీ అవుతున్నారు. కానీ ఏసీ రూములలో ఉన్నట్టు నేను కరోనా టైంలో చూసిన, ఏసీ రూములకు అలవాటైనటువంటి వాళ్ళకి కరోనా వస్తే వాళ్ళ బాడీ తట్టుకోలేదు, తొందరగా పాపం చనిపోయినటువంటి వాళ్ళ సంఖ్య కూడా ఉంది. కాబట్టి అదే అటవీ ప్రాంతంలో చాలా తక్కువ వచ్చింది మన కరోనా. గ్రామీణ ప్రాంతాలలో ఈ అడవులలో ఉండేటువంటి వాళ్ళకు చాలా తక్కువ. ఆ జీన్సే కావచ్చు, ఆ ఆ తిండే కావచ్చు, ఆ వాతావరణంలోంచి వచ్చిన నేనే కావచ్చు, నేనే సాక్ష్యం. నేను అంతమంది దగ్గరికి కరోనా టైంలో వెళ్ళిన ఆక్సిమీటర్ పెట్టి వాళ్ళకి ఆక్సిజన్ లెవెల్ ఎంత ఉంది, అప్పుడు మనం ఆక్సిమీటర్ ఆక్సిజన్ అనేది చాలా ఇంపార్టెంట్, తగ్గుతుందా పెరుగుతుందా చూసినా కూడా నాకు రాలే, కరోనా రాలే, కనీసం ఒక ఇంజెక్షన్ కూడా వేసుకోలే. అంటే దానికి స్వచ్ఛతతో కూడినటువంటి గాలి ఇచ్చేది అడవి. దాంట్లో ఎలాంటి పెస్టిసైడ్స్ లేవు, ఎలాంటి మందులు లేవు. కాబట్టి ఇప్పటికీ కూడా అడవి గ్రామాల నుంచి వచ్చేటువంటి వాటిలలో మందు వేయరు వాళ్ళు. మనం కూడా అట్లా పెంపకానికి ప్రాధాన్యత ఇవ్వాలి. కాబట్టి ప్రతి ఒక్కరు గాలి కోసం కూడా మనం ఆ అల్లాడుతున్నాం. ఇప్పుడు వర్షపు నీటి చుక్క కోసం కూడా అల్లాడుతున్నాం. దీని అంతటికి కారణం అడవులు తగ్గిపోవడం. సో అడవుల పెంపకం అనేది ఇప్పటికైనా కూడా ఉన్నది మన ప్రాంతాలలోనే ఉన్నది, యాక్చువల్ గోదావరి పరివాహక ప్రాంతం. కానీ ఇక్కడ వచ్చేటువంటి నీళ్లు కూడా ఇప్పుడు బయట ఏరియాలలో వర్షాలు లేవు, అందుకని వేల కోట్లు పెట్టి పైప్ లైన్ల ద్వారా ఈ ప్రాంతాలలోనే మన నుంచి నీళ్లు వెళ్తా ఉంటాయి. కాబట్టి ఫారెస్ట్ అధికారులకు కూడా ఒక సూచన, ముఖ్యంగా మనం ఫస్ట్ ఫోర్సబుల్ గా అడవులను కొట్టద్దు అని కేసులు పెడితే కాదు, అవేర్నెస్ అనేది ఇంపార్టెంట్. అడవి ద్వారా నీ చిన్నతనంలో నువ్వు ఎలాంటి లబ్ధి పొందినవు అని ఒక ఊర్లో, ఒక గూడెంలో, ఒక తండలో వెళ్ళినప్పుడు వాళ్ళ పూర్వీకులు, వాళ్ళ పెద్దల యొక్క స్టోరీస్ చేయండి. చేసి నా చిన్నతనంలో ఈ ఊర్లో ఇంత అడవి ఉండేది, వాళ్ళు ఎట్లా ఆరోగ్యంగా ఉన్నారు ఇప్పటి వరకు, వాళ్ళు ఏ రకంగా అడవి నుంచి ఆ, ఆహారాన్ని పొందిండ్రు, ఎలాంటి ఎంత పౌష్టికంగా ఉంది, అది ఎంత అంటే కల్తీ లేకుండా ఉంది, వాళ్ళ యొక్క ఆయుష్ ఎంత ఉంది ఇప్పటి వరకు. వాళ్ళు కొంతమంది అయితే ఇంజక్షన్కే హాస్పిటల్కే తక్కువ వస్తారు, ఎందుకంటే వాళ్ళకి జబ్బులు రావు చాలా వరకు. కాబట్టి అడవులను ధ్వంసం చేయకుండా అడవులను కాపాడుకోవడం అంటే మానవాళి మనుగడ. మరి మనము కొన్నేళ్ళ ఆయుష్ పోయడమే. అడవులు పోతుంటే కలుషితమైనటువంటి వాతావరణాన్ని పీల్చుకొని ఆరోగ్యాలు పాడు చేసుకునే కంటే వాస్తవానికి ఇట్లా చెట్ల కిందకి వస్తే ఎక్కువసేపు ఉండాలనిపిస్తుంది, మంచి వాతావరణం ఉంటుంది. అట్లా మనం అందరం కూడా చెట్లకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఫారెస్ట్ అధికారులకు కూడా ఒక సూచన, మనం కూడా వాళ్ళు కొట్టిన తర్వాత లేదా ఏదైన తర్వాత కేసులు పెడితే పోయిన అడవి రాదు. కాబట్టి ముందే మనము దీని మూలంగా నీకు ఎంత ఉపయోగం ఉంది మనకు తెలిసింది వాళ్ళకి చెప్పాలి, వాళ్ళకి తెలిసింది కూడా మనం తీసుకోవాలి. అప్పుడు ఇంకొక కొత్త స్టోరీని తయారు చేసి ఒక ఊరికి లేదా ఒక తరానికి మీరు ఒక హిస్టరీని ఇవ్వగలుగుతారు. This is history అనేది వాళ్ళకి చెప్పగలుగుతారు. కాబట్టి ములుగు చరిత్రను ఒకసారి తీసుకోవాలి. ఎక్కడెక్కడ అడవులు ఉండేది, ఎట్లా ఉండేది, పెద్దలు ఆ ఊర్లో ఓల్డెస్ట్ పర్సన్స్ యొక్క ఒపీనియన్ రికార్డ్ చేసుకొని ఒక బుక్స్ లాగా చిన్నగా చేసి స్కూల్ పిల్లలకు ఇవ్వడము, అట్లా మన శాఖ నుంచి కూడా చేస్తే బాగుంటది. నాకు కూడా చాలా సంతోషం. ఇక్కడ ఒక నది కూడా, అంటే చిన్న కాలువ ఉంది, దాన్ని కూడా మన ఫండ్స్ ద్వారా కొంత డెవలప్ చేస్తే ఆ వాగమ్మటి నీళ్లు వెళ్తుంటే అదొక అద్భుతంగా బ్యూటిఫికేషన్ లాగా ఉంటది. కాబట్టి నేను చాలా రోజు